హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోవడం చాలా మంచిదని మన పెద్దలు చెబుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ముందు గుమ్మడికాయను ఎందుకు కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి, అసలు గుమ్మడికాయ కట్టుకోవడం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి, గుమ్మడికాయ కట్టకపోతే జరిగే నష్టం ఏమిటి అనే విషయాలను గురించి తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరము. మనం ఉన్నతంగా ఎదుగుతున్నప్పుడు సంతోషంగా ఉన్న కుటుంబాన్ని చూసి ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవటం ద్వారా నరదృష్టి మన కుటుంబం పైన పడుతుంది. అంటే ధనార్థం వారి యొక్క చెడు దృష్టి మన మీద పడుతుంది. ఏ కుటుంబంపై అయితే నరదృష్టి ఉంటుందో ఆ కుటుంబంలో తరచూ సమస్యలు ఎదురుకావటం, కుటుంబం మొత్తం అనారోగ్యానికి గురి అవుతుంటారు. తరచూ ఆందోళన వంటి సమస్యలు మొదలవుతాయి. నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కాయగూరలలో సంవత్సర కాలం పాటు పాడు కాకుండా నిల్వ ఉండేది గుమ్మడికాయ ఒకటే. అంత శక్తి కలిగిన బూడిద గుమ్మడికాయ మనం దృష్టిదోష నివారణ కొరకు గుమ్మంపై కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతాయి. ఇలా తరచూ పాడైపోవడానికి చాలా కారణాలు ఉంటాయి. అందులో మొదటిది నరదృష్టి ఎక్కువగా ఉండటం, ఇంకొకటి ఆ ఇంటిపై నకారాత్మక శక్తి ఎక్కువగా ఉన్నదని కూడా చెప్పవచ్చు. ఇంటికి బూడిద గుమ్మడికాయ లేదా తెల్ల గుమ్మడికాయ కట్టమని జ్యోతిష్య నిపుణులు, పండితులు, పురోహితులు అందరూ కూడా చెప్తుంటారు. గుమ్మడికాయని సంస్కృతంలో కుష్మాండము అని పిలుస్తారు. కుష్మాండము అనేటటువంటి ఏంటి అంటే అమ్మవారి స్వరూపం. kushmanda Devi తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించిందని పురాణాలు చెబుతున్నాయి. సృష్టి ఆవిర్భావం ముందర ఒక కుష్మాండం అంటే అండము రూపం ధరించింది. అందులో నుంచి ఒక తేజవంతమైనటువంటి రూపం అమ్మవారు వచ్చారని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మొట్టమొదటిగా కుష్మాండ రూపంతో సృష్టి ప్రారంభమైనది. ఆ కుష్మాండము విస్ఫోటనం చెంది యావత్ సృష్టి జరిగిందని చెప్పేసి మనకి పురాణాలు చెప్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ కుష్మాండంకు అర్థంకు అంటే చిన్నది, కుష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. అంటే చిన్న దాంట్లో అనంతమైనటువంటి శక్తిని కలిగి ఉన్నటువంటి దానిని కుష్మాండము అంటారు. కాబట్టి కుష్మాండానికి అనేకమైనటువంటి శక్తులు ఉంటాయి అనేది ప్రామాణికము. కుష్మాండదేవి అమ్మవారు రూపం దాల్చిన తరువాత ఆవిడ శక్తితో సూర్యచంద్రులను సృష్టించింది. సూర్యుడికి శక్తిని ఇస్తున్నటువంటి దేవత కుష్మాండదేవి. సూర్యుడి నుంచి మనకి వెలుతురు ప్రాణశక్తిని పొందుతున్నాము. అయితే సూర్యుడికి ముఖ్యమైన దేవత కుష్మాండదేవి కాబట్టి కుష్మాండమే శక్తి నిమిడి ఉంటుందని చెప్పి పురాణాలు, వేదాలు మనకి చెప్తాయి. అయితే ఈ శక్తి ఏం చేస్తుంది అంటే ఇది మన శరీరంలో షట్చక్రాలు అనేటువంటివి ఉంటాయి. ఈ షట్చక్రాలలో కుష్మాండము అనాహపతో చక్రానికి సంబంధించిన అటువంటి దేవత. ఈ అనాహతం అంటే హృదయస్థానం. హృదయంలో మనకి ఎటువంటి కుళ్ళు, కల్మషము, మాయ, మోసము, దుర్బుద్ధులు ఇవన్నీ ఉండకూడదు. ఇలాంటివి ఏమన్నా ఉంటే పోవాలని చెప్పి మనం కుష్మాండాన్ని ఇంటికి కట్టడం కానీ దిష్టి తీసి కొట్టి పారవేయడం కానీ చేయమని చెప్పి మన పెద్దలు చెప్తారు. అంటే మనలో ఉండేటటువంటి దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటినీ తీసి కుష్మాండ రూపంలో అంటే గుమ్మడికాయ రూపంలో బయటపడిస్తున్నాం. అలాగే బయట నుంచి మన ఇంటి మీద పడేటటువంటి దుష్టశక్తులు, అది నరదిష్టి, వీధిశూల ప్రయోగ దోషాలు, పీడ పిశాచులు కావచ్చు, ఏవైనా మన ఇంటిలోకి ప్రవేశించకుండా కాపాడేటువంటి శక్తి ఉన్నటువంటి దేవత కుష్మాండదేవి. ఆవిడ స్వరూపం కుష్మాండం కాబట్టి ఇక్కడ కుష్మాండం అంటే గుమ్మడికాయ, అంటే అమ్మవారి స్వరూపంగా మనం చెప్పుకోవాలి. అమ్మవారిని మన ఇంటి ముందు ఉంచుతున్నాం, మనకి కాపలాగా అమ్మ ఉంటుంది. మన ఇంట్లోకి నరదిష్టి, ప్రయోగ దోషాలు రాకుండా కాస్తుంది. అంత చల్లని తల్లి, అంత ప్రేమమూర్తి, దయామూర్తి ఆవిడ రూపంలో మన ఇంటి వద్ద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుష్మాండాన్ని ఇంటికి పెట్టడం అనేటువంటిది ముఖ్యమైన విషయం. ఆదివారం రోజున లేదా Amavasya ఆదివారం రోజున ఎందుకు కట్టాలి అంటే ఆదివారం సూర్యుడికి సంబంధించినటువంటి రోజు. సూర్యుడికి శక్తిని ఇచ్చింది కుష్మాండదేవి కాబట్టి ఆదివారం నాడు కట్టడం శ్రేష్టము. అలాగే Amavasya రోజు అమ్మవారు విపరీతమైనటువంటి శక్తి స్వరూపంగా మారుతుంది. మామూలు రోజుల కంటే Amavasya రోజున అమ్మవారి శక్తి కోటి రెట్లు పెరిగిపోతుంది. కాబట్టి ఈ రోజు కుష్మాండాన్ని ఇంటి ముందు కట్టుకోవాలి. అమ్మ శక్తి కుష్మాండంలో ఉంటుందని విశ్వాసం. కాబట్టి కుష్మాండాన్ని Amavasya నాడు మనం ఇంటి ముందు పెట్టడం కానీ, మనం దిష్టి తీసి పారేసేయడం కానీ చేయడం వలన మనకు మన వాళ్లకు పట్టి పీడిస్తున్నటువంటి చెడు ఎలాంటిది ఉన్నా అది వెళ్ళిపోతుంది. కొత్తగా చెడు ఏది రాకుండా ఉంటుంది. ఈ రకంగా కుష్మాండము మనకు ఉపకారం చేస్తుంది. అలాగే గుమ్మడికాయ ఇంటి బయట ఉంటే కాలభైరవుడు కూడా రక్షణగా ఉంటాడని కొంతమంది వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఇంట్లో అద్దెకు నివసిస్తున్న వారైనా కూడా ఇంటి ద్వారం పైన గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇంటికి ఉంటేనే అమ్మవారు కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లు గుర్తు. ఇంటి ముందుకు వచ్చేటటువంటి దోషాలు అంటే నరఘోష, నరపీడ, నరదృష్టి, నరశాపం, నర నకారాత్మక శక్తిని అంతా కూడా అమ్మవారు కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయని నిరోధించే శక్తి ఉంది. గుమ్మడికాయను కట్టిన తర్వాత ఆ గుమ్మడికాయ త్వరగా పాడైపోతే మీకు తగలవలసిన దోషాన్ని ఆ గుమ్మడికాయ తీసుకొని పాడైపోయిందని గుర్తించాలి. వెంటనే ఆ పాడైపోయినటువంటి గుమ్మడికాయని తీసేసి మరొక గుమ్మడికాయని పూజ చేసుకొని కొత్తగా మరలా కట్టుకోవాలి. ఇంటి ముందు గుమ్మడికాయని కట్టేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. గుమ్మడికాయ కట్టాలనుకుంటే గుమ్మడికాయను ముందు రోజు సాయంత్రం తెచ్చుకొని మరుసటి రోజున సూర్యోదయ సమయంలో ఇంటి ముందు వేలాడదీసుకోవాలి.
పసుపు కుంకుమ గుమ్మడికాయకి రాసి ఇంటి ముందు వేలాడదీసుకోవాలని చెబుతున్నారు. అగరబత్తీలు వెలిగించి గుమ్మడికాయకు ధూపం చూపించాలని, ఇంట్లో పూజ చేసుకున్న ప్రతిరోజు గుమ్మడికాయలకు అగరబత్తీలతో ధూపం చూపిస్తే మంచిదని పండితులు సూచిస్తున్నారు. కొత్త గుమ్మడికాయ ఇంటి ముందు కట్టాలనుకుంటే బుధవారం, గురువారం లేదా ఆదివారం రోజు కట్టాలి. లేదంటే ముఖ్యంగా Amavasya రోజు ఈ గుమ్మడికాయను తీసుకొని దానికి గంధం రాసి బొట్లు పెట్టి హారతి ఇచ్చి అప్పుడు కడితే ఇంకా మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వలన ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డు అడ్డుకుంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. మన ఇంట్లోకి ఎవరైనా వస్తే వారికి ముందుగా ఆ గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ కనబడాలి. అలా కనిపిస్తే వారి కంటి చూపు గుమ్మడికాయ మీద పడి మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా ఆ గుమ్మడికాయ లాక్కుంటుందని, దానికి ఆ శక్తి ఉందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోకపోతే నేరుగా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చి దిష్టి వేస్తుందని, నరదృష్టి ప్రభావం నేరుగా కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. సూర్య చంద్రగ్రహణములు వచ్చినా, ఇంట్లో పురుడు మైలు వచ్చినా లేదా సూతకం వస్తే పూజ చేసి కట్టిన గుమ్మడికాయ శక్తిని కోల్పోతుంది. కాబట్టి సూతకం అయిపోగానే కొత్తది కట్టుకోవాలి. మన ఇంటికి కానీ వ్యాపార సంస్థలో కానీ పూజించి కట్టిన గుమ్మడికాయను ఒక సంవత్సరం దాటితే తప్పక తీసేయాలి. గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ ఈ మూడు మంచిని బయటకి వెదజల్లి చెడు శక్తిని ఆకర్షిస్తాయట. చెడుని ఆకర్షిస్తాయని వాటికి తొక్కితే చెడు జరుగుతుంది అని సందేహం ఉండొచ్చు. కానీ ఈ మూడు వస్తువులు చెడుని ఆకర్షిస్తాయి, కానీ చెడుని వెదజల్లవు. అందుకే వాటిని తొక్కినంత మాత్రాన ఏదో జరిగిపోతుందనే భయం అవసరం లేదని పండితులు తెలియజేస్తున్నారు. మన ఇంటి వైపు ఎవరైతే చూస్తూ ఉంటారో వారందరి కళ్ళల్లో ఉండేటటువంటి దృష్టి దోషం మన ఇంటిపైన పడుతుంది. అందుకని మన ఇంటికి ప్రతి Amavasya రోజున గుమ్మడికాయతో దిష్టి తీయాలి. ముందుగా ఒక గుమ్మడికాయ తీసుకొని దాని మీద కర్పూరం పెట్టి వెలిగించి ఇంటి ముందు నిలబడి మూడుసార్లు తిప్పి దిష్టి తీయాలి. అలా దిష్టి తీసిన తర్వాత వెలుగుతూ ఉన్న కర్పూరాన్ని దూరంగా పారేసి ఇంటి గడపకు ముందు కానీ గేటు ముందు కానీ గుమ్మడికాయను పగలగొట్టేసి దానిలో కొంచెం పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకొని కాలు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఇదంతా Amavasya రోజున చేస్తే చాలా మంచిది. తర్వాత రోజు ఉదయం ఆ గుమ్మడికాయ ముక్కలను తీసి పారేయాలి. మీ ఇంటికి కానీ వ్యాపార సంస్థలో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టుకోవాలి. గుమ్మడికాయను శాస్త్రోక్తంగా అనుభవజ్ఞులైన పండితులచే కుష్మాండ పూజ చేయించుకొని ఇంటి ప్రధాన ద్వారం పైన మరియు మీ వ్యాపార సంస్థలో ఉట్టిలో వేలాడదీయాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.